Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవునికి సమస్తమును కూడా సాధ్యం. ఆయన మృతులను సహితము సజీవులుగా లేపగలిగిన దేవుడై ఉన్నారు. మార్తా సహోదరుడు లాజరు గారు చనిపోయినప్పుడు ఆ స్థలానికి వచ్చిన ఆయన ఆమెతో అంటున్న ఈ మాట, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని. నిజమే, మనము దేవుని వాక్కును నమ్మాలి, దేవునిని మనం నమ్మాలి. అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచబడాలి అంటే మనం ప్రభుయందు నమ్మిక ఉంచాలి. యెహోవాయందు నమ్మికించేవారు కదలక నిత్యము నిలిచే సీయోను కొండవలె ఉంటారని దేవుడు తెలియపరచారు. మీకు ప్రార్థించే దైవజనులు డేవిడ్.